జెన్యూన్గా ఎక్కడైతే అవసరత ఉందో, ఎక్కడైతే పేదరికంలో ప్రజలు ఉంటా ఉన్నారో వారి కొరకు మన గుప్పెళ్ళు విప్పటం అనేది అది ఖచ్చితంగా మనం చేయాలి. మనకు సమృద్ధిలో ఇవ్వటమే కాదు. యేసయ్య చెప్పిన మాట ఏంటో తెలుసా? నీకు 2 అంగీలు ఉంటే ఒక అంగీ ఇవ్వమన్నాడు. 10 అంగీలు ఉంటే ఒకటి కాదు, 100 ఉంటే ఒకటి కాదు. బీరువా పట్టట్లేదు కాబట్టి ఒకటి తీయటం కాదు బయటికి. నేను వేసుకోవట్లేదు కాబట్టి పాడైపోతున్నాయి కాబట్టి వేరే వాళ్ళకి ఇద్దాం, అది కాదు ఇక్కడ మైండ్. చాలాసార్లు అక్కడ దాకా కూడా మనం వెళ్ళట్లేదు. మనం వాడనివి లేకపోతే మన పనికిరానివి ఇవ్వడానికి కూడా మనకు మనసు రావట్లేదు. కానీ బైబిల్ మనకు బోధించింది తెలుసా? నీకు 2 ఉంటే ఒకటి ఇవ్వమంటున్నాడు దేవుడు. 50%. అక్కరగా ఉన్న వారి వైపు నువ్వు చేయి వెనక్కి లాక్కోవద్దు. ఆకలిగొన్న వారికి ఆహారం పెట్టు. ఆ వ్యక్తి నీ శత్రువైనా సరే అతనికి ఆహారం పెట్టమంటున్నాడు. అతడు దాహం కొనింటే